పాటలు మనందరికీ అందించి తన కోసం ఏం మిగిల్చుకున్నాడు నిజానికి? లాజికల్గా ఆలోచిస్తే ఆస్తుల, అంతస్తుల కాదే. డబ్బులు ఇవ్వని వాళ్ళకి అలాగే రాశారు ఆయన, కోటాను కోట్లు ఇస్తానయ్యా అన్న వాళ్ళకి అలాగే రాశారు ఆయన. పెద్ద డైరెక్టర్ వచ్చి పాట కావాలి అంటే అలాగే రాశారు ఆయన. కొత్త మామూలు చిన్న డైరెక్టర్ వచ్చి అడిగినా అలాగే రాశారు ఆయన. ఎన్నాళ్ళ నుంచో స్నేహ బాంధవ్యం ఉన్న డైరెక్టర్కి అలాగే రాశారు ఆయన. అసలు ఎవరో తెలియదు, ఇప్పుడు వచ్చేటట్ట నాకు పాట కావాలి గురువు గారు అంటే అయినా రాస్తాను అని అంటే అలాగే రాశారట. ఒక్కొక్కసారి పాట సినిమాలో, ఇది ఇప్పటికీ నాకు గుర్తు, ఒక్కడు అనే సినిమా ఉంది, ఎంఎస్ రాజు గారిది.
హ్మ్. అవును.
ఆ సినిమాలో లాస్ట్ సాంగ్ అత్తారింటికి నేను ఆ పాట వస్తుంది అనమాట.
అత్తారింటికి నిన్నెత్తుకుపోతాను గాని.
ఆ పాట నేను పాడితే బాగుండదు కాబట్టి ఆ స్క్రిప్ట్ చెప్పినప్పుడట సీతారామ శాస్త్రి గారు అన్న మాట ఏంటంటే, ఇక్కడ పాట వద్దు, ఒక సీరియస్గా వెళ్తున్న ట్రావెల్లో సినిమా కంటే 6 పాటలు ఉండాలి, ఏదో కూరలో పోపు ఉండాలి అన్నట్టుగా ఈ ఫార్ములా వద్దు.
<laughs> అయ్యో! అవును.
అందులోనూ ఆ సినిమా మహేష్ బాబు భూమిక అసలు ఒక్కసారి కూడా I love you అని చెప్పుకోరు.
చెప్పుకోరు.
ఇది ఒక ఇన్నోవేటివ్ స్టోరీ.
అవును.
వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఉందా, వాత్సల్యం ఉందా, ప్రేమ ఉందా తెలియదు. చివరికి అతను ఏదో ఆ ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయడం లాంటి వాడు. అక్కసారి సినిమాకి అంటే ఇప్పుడు పాటని రాయాలి అని మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు పాట రాసి ఇచ్చేస్తే 2 లక్షలు 3 లక్షలు, అప్పటికి ఆయన రెమ్యూనరేషన్ 2.5 లక్షలు తీసుకోవచ్చుగా.
అబ్బా!
ఇంకా కావాలంటే ఇంకో చోట కూడా పాట పెట్టచ్చు అనొచ్చుగా. అలా చేయలేదు ఆయన. అంటే పాట అక్కడ ఇంపార్టెంటా కాదా అని అనుకున్న ఏకైక తెలుగు సినిమాకవి ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా sirivennela sitarama sastry గారు మాత్రమే. అలాగే ఇంకో చోట ఇది సింధూరం అనే సినిమా, కృష్ణవంశీ సింధూరం అనే సినిమాని ఒక సరదాగా ఒక రాత్రిపూట చెన్నైలో దేవి శ్రీదేవి థియేటర్లో షో వేసి సీతారామ శాస్త్రి గారు చూపించారు. శాస్త్రి గారు చూసిన తర్వాత ఇదేంటిది, ఈ సినిమా ఎక్కడో పాట ఏదో సంథింగ్ మిస్ అయ్యింది అనుకుని రాత్రి 1:30 ఆ ప్రాంతానికి సినిమా చూసేసిన తర్వాత రోడ్డు మీద, ఆ నడి రోడ్డు మీద, మద్రాసులోని టీ నగర్ లాంటి రోడ్ల మీద అక్కడ కనిపించిన ఒక చెత్త కాగితం, చిత్తు కాగితం తీసుకుని జేబులోంచి పెన్న తీసుకుని అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా స్వర్ణోత్సవాలు చేద్దామనే పాట, కులాల కోసం గుంపులు కడుతూ మతాల కోసం మంటలు పెడుతూ ఎక్కడ లేని తెగువను చూపి తగువుకులేస్తారే తలలర్పిస్తారే సమూహ క్షేమం మరచిన స్వార్థపు ఇరుకుతనంలో ముడుచుకుని ఎక్కడ లేని అని అప్పటికప్పుడు రాసిన పాట.
అబ్బా!
ఆ మరునాడు వెంటనే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి చేత పాడించిన పాట. ఆ సినిమాకి అది చాలా ప్రాణమైన పాట, ఇవాళకి మన సమాజానికి తట్టి లేపే పాట, ఆ ఏడాది నంది అవార్డు తెచ్చుకున్న పాట. కానీ ఆ పాట పుట్టుక వెనక ఒక కవి ఆర్ద్రత, సీతారామ శాస్త్రి గారి ఆర్ద్రతను తప్పించి కానీ దీనికి ఎన్ని అవార్డులు వస్తాయి లేవు. అంటే పాటను పాటలాగే పాటను పాటలాగే ప్రేమించారు కాబట్టి రగిలిన కవి, పగిలిన కవి, మన కోసం పాట కోసం బతికిన కవి. ఇంత చెప్పి మీ అందరి యొక్క హృదయాంతరంగాలను నేను ఆవిష్కరిస్తున్నాను ఆ పాట ద్వారా. And the echo of your silence and speech అన్నారు ఆయన. ఈయనకి లాస్ట్ పాట ఏంటి మామూలుగా మనందరికీ తెలిసింది, శ్యామ్ సింగ్ రాయ్
నెలరాజుని ఇలరాణిని.
నా కదా ఆ పాట, నెలరాజు నెలరాన్ని కలిపింది ఈ సిరివెన్నెల.
సిరివెన్నెల.
ఇది శ్యామ్ సింగ్ రాయ్లో. ఆశ్చర్యం ఏంటంటే అప్పటికి ఆయన క్యాన్సర్ రెండోసారి వచ్చిందని ఇంకొక 1 వీక్లో మహా అయితే 10 డేస్లో పోనీ ఆయన ఆపరేషన్కి వెళ్తారని తెలుసును.
అవును.
10 డేస్లో ఆపరేషన్కి వెళ్తానని తెలిసిన ఒక వ్యక్తి, క్యాన్సర్ వచ్చిందని తెలిసిన వ్యక్తి, రెండోసారి వచ్చిందని వ్యక్తి డేలా పడిపోయి కింద పడిపోయి ఏడుతూ కూర్చుని నా బతికింతేరా అనుకోవడం మానేసి పాట రాశాడు. అది కూడా ఎలా రాశాడు, ఇందులో అత్యద్భుతంగా రాశాను నేను.
అవును.
ఆ పాట రాస్తున్నప్పుడు ఒక్క పదం కోసం ఆయన దాదాపుగా 4-5 గంటలు రాసి అమ్మయ్య బాగుంది అనుకున్న తర్వాత మళ్ళీ బెడ్రూమ్కి వెళ్ళి బాగుండలేదని మళ్ళీ బయటకు వచ్చి రాసిన తర్వాత మళ్ళీ బాగుండేదని మళ్ళీ అలా వచ్చాడు. యాక్చువల్గా అది నాకు చెప్పారు కాబట్టి, నాకు తెలుసును కాబట్టి రాశాను. అంటే what I want to convey, చనిపోతానన్న ముందు రోజు కూడా ఆయన పాట మీదనే ఉన్నాడబ్బా. పాట కోసం పాట రాస్తున్నప్పుడు ప్రపంచాన్ని మర్చిపోయాడు. పాట రాస్తున్నప్పుడు ప్రతి పదాన్ని చెక్కి చిత్రగా పెట్టాడు. ఇప్పుడు చెప్పు, ఎవరు అలా పనిచేస్తున్నారు? నేను ఇప్పుడు కొన్ని పదాలు చెప్తాను. డాక్టర్లు, యాక్టర్లు, లాయర్లు, జర్నలిస్టులు, యాంకర్లు, మోటివేషనల్ స్పీకర్లు, ప్రవచనకర్తలు, రాజకీయ నాయకులు, మీరు ఎన్ని ఇంక్లూడింగ్ ఏదైతే మెకానిక్, ఇంక్లూడింగ్ ఏదో సఫాయి కర్మచారి, ఇంక్లూడింగ్ కెమెరామెన్, ఇంక్లూడింగ్ మన ఇంట్లో పనిచేసేవాళ్ళు, దేశ ప్రధానమంత్రి మొదలుకొని ఎవరినైనా మీరు చెప్పండి, తమ యొక్క పనిలో ఎవరు ఇన్వాల్వ్ అవుతున్నారు? తేనె సీసాలో చెంచా ఉంటుంది, తేనెనేమో తాగరు, చెంచా విలువ తెలియదు, చెంచాకేమో తేనె విలువ తెలియదు. అలా జీవితంలో మనందరం చెంచాలా బతుకుతున్నాం.
బా.
అలా బతకని వ్యక్తి ఎవరన్నారంటే sirivennela sitarama sastry. పాట రాస్తున్నప్పుడు రాసిన తరువాత మళ్ళీ పుట్టాను అనుకున్నాడు ఆయన. అందుకని ఇక్కడ రాసాం కదా మనం, దీర్ఘ నిశిత రాత్రుల మెలకువల్లో గేయమై ఉదయించిన వాడు అని. అందుకని సీతారామ శాస్త్రి గారి గురించి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పని చేస్తున్నప్పుడు ఇందాకన మీరు అన్నట్టుగా భక్తితో చేద్దాం.